VAISAKHA PURANAM 25వ అధ్యాయము. భాగవత ధర్మాలు. నారదుడు చెప్పిన కథనం. భక్తి మార్గంలో భాగవత ధర్మాలు ఎంతో విశిష్టమైనవి. ఈ ధర్మాలు భగవద్భక్తి, జీవుని స్వభావం, కర్మఫల సూత్రం, మాయా ప్రభావం, లోక వ్యూహం మరియు మోక్ష మార్గం వంటి అనేక అంశాలపై స్పష్టతనిస్తుంది. నెంబర్ 1, జీవుల వైవిధ్యం, గుణాల ప్రభావం. నారదుడు అంబరీష మహారాజుతో మాట్లాడుతూ శృతదేవుడు శృతకీర్తి మహారాజునితో చేసిన సంభాషణను వివరిస్తూ ఇలా చెప్పాడు. ఒకసారి శృతదేవుడు శ్రీ శంఖవ్యాధిని అడిగాడు, స్వామి, బ్రహ్మజ్ఞాని అయిన మీరు చెప్పండి, శ్రీహరి సృష్టించిన కోట్లాది జీవులు ఎందుకు పరస్పరంగా భిన్నంగా ఉన్నారు? ఎవరికి ఎవరికి భిన్నమైన కర్మలు, భావనలు, ప్రవర్తనలు ఎందుకు? అప్పుడు శంఖవ్యాధుడు ఇలా సమాధానం చెప్పాడు. ప్రకృతిలోని మూడు గుణాలైన సత్వం, రజం, తమస్సుల ఆధారంగా జీవుల స్వభావాలు ఏర్పడతాయి. సాత్వికులు మానవతావంతులు, దయగలవారు, ధర్మనిష్ఠులు. రాజసులు ఆశ కోరికలతో మక్కువ కలవారు. వారు కొన్ని పుణ్య కార్యాలు చేస్తారు, కానీ పాపములకు లోనవుతారు. తామసులు అజ్ఞానంతో, క్రూరతతో నిండిన వారు. తాము చేసేది తప్పే అని తెలియక పాపాలు చేస్తూ ఉంటారు. ప్రతి జీవి తను చేసిన కర్మలను అనుసరించి ఒక దశలో సుఖాన్ని, మరొక దశలో దుఃఖాన్ని, ఇంకొక దశలో భయాన్ని అనుభవిస్తాడు. ఇది మాయా ప్రభావంలా మాయా భగవంతుని స్వభావం కాదు. అది జీవులు తమ స్వకర్మల వల్ల పొందే ఫలితానికి కారణం.
2. మాయా ప్రభావం, విత్తనానికి తగిన ఫలితాలు. శుకవ్యాధుడు ఉదాహరణగా చెప్తాడు. ఒక తోటకాపరి అన్ని మొక్కలకు సమానంగా నీరు జల్లుతాడు. కానీ ముండ్ల చెట్లకు ముండ్లు వస్తాయి, పండ్ల చెట్లకు పండ్లు వస్తాయి. ఇది వాని స్వభావం వల్ల, కాపరికి సంబంధం లేదు. ఇదే విధంగా భగవంతుడు కూడా సమానంగా అన్నిటినీ సంరక్షించవచ్చు. కానీ జీవులు తమ స్వభావానికి తగిన ఫలితాలను పొందుతారు. మంచి కర్మలు చేసిన వారు పుణ్యాన్ని పొందుతారు, చెడు కర్మలు చేసిన వారు పాపాన్ని అనుభవిస్తారు. 3. మానవులు ఎప్పుడు ముక్తి పొందగలుగుతారు? అప్పుడు కిరాతుడు శంఖవ్యాధిని అడిగి ఇలా అన్నారు. స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపన్నులైన వారు ఎప్పుడు ముక్తి పొందుతారు? భగవంతుని గురించి తెలిసిన వారికి కూడా ఈ జన్మలోనే విమోచనం కలుగుతుందా? అందుకు శంఖవ్యాధుడు స్పందిస్తూ ఇలా చెప్పారు. ఓ కిరాతుడా, జ్ఞానం ఒకటి, ఆచరణ ఇంకొకటి. ఎంతటి బోధన ఉన్నా దానిని జీవితంలో అమలు చేసే ప్రయత్నం లేకుంటే ముక్తి సాధ్యం కాదు. భగవంతుని స్మరణ, నిష్కామ కర్మ, పరోపకారం, హింస లేని జీవితం ఇవే ముక్తి మార్గంలో ప్రధాన మార్గదర్శకాలు. శంఖవ్యాధుడు ఈ సందర్భంలో భక్తి యొక్క మహిమను మరింత వివరంగా చెప్తాడు. పురాణాలలో చెప్పిన దాన్ని నమ్మి ఆచరించేవారు తప్పకుండా ముక్తిని పొందుతారు. వారు ఒక్కసారి నారాయణ అని పిలిచిన ఆ నామస్మరణ శక్తివంతమైనది. అది జన్మజన్మల పాపాలను పాడు చేస్తుంది.
4. భాగవత ధర్మం యొక్క మూలమూలాలు. భక్తి, ప్రేమ, నిస్వార్థత. శంఖవ్యాధుడు చివరగా ఓ సారాంశంగా ఇలా చెప్పారు. భాగవత ధర్మం అనగా నిస్వార్థంగా భగవంతుని సేవ చేయడం, అతనిలో ప్రేమను పెంపొందించుకోవడం, ఏ వస్తువు మీద వ్యక్తి మీద కూడా అధిక మమకారం లేకుండా భగవంతుడే శరణ్యం అని నమ్మి జీవించడం. ఇదే నారదుడు శృతదేవునికి తెలిపిన, శంఖవ్యాధుడు చెప్పిన భాగవత ధర్మాలు. Please like, share and subscribe. Thank you.